నా పేరు డాక్టర్ నవీన్ రెడ్డి నిమ్మల. నేను శ్రీశ్రీ హోలిస్టిక్ హాస్పిటల్స్ గ్రూప్లో ఎమర్జెన్సీ మెడిసిన్ హెచ్ఓడిగా పనిచేస్తున్నాను. ఏదైనా పేషెంట్ కడుపు నొప్పితో వచ్చినప్పుడు రకరకాల కారణాలు ఉంటుంటాయి. ముందుగా మేజర్ ఎమర్జెన్సీస్ ఏమన్నా ఉన్నాయా అని చెప్పి రూల్ అవుట్ చేసుకోవడానికి చూస్తాము. కొన్ని ఎలాగంటే కొన్ని గంటల్లో డిటెక్ట్ చేసి ట్రీట్ చేయాల్సి ఉంటుంది. మరి కొన్ని వెయిట్ అండ్ వాచ్ లాగా ఉంటుంది. కొంతమందికి హార్ట్ అటాక్ కూడా కడుపు నొప్పి లాగా వస్తుంది. సో అందుకని మీరు కడుపు నొప్పి అని చెప్పినా కూడా కొన్నిసార్లు ఈసీజీ తీస్తుంటాం. ఎందుకంటే హార్ట్ కూడా కడుపుకు దగ్గరగానే ఉంటుంది కాబట్టి కొన్నిసార్లు కింది భాగంలో హార్ట్ అటాక్ వచ్చిందంటే కనుక అప్పుడు కడుపు నొప్పి లాగానే అనిపిస్తుంటుంది. కొన్నిసార్లు కొంతమంది పేషెంట్స్కి సిటీ స్కాన్ చేసి అన్నీ అయిన తర్వాత ఈసీజీలో అది హార్ట్ అటాక్ అని తెలిసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అందుకని కడుపు నొప్పితో వచ్చినా కూడా మీ డాక్టర్ మీకు హార్ట్ అటాక్ వచ్చిందంటే మీరు ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. దాని తర్వాత మోస్ట్ కామన్గా వచ్చేది acidity రిలేటెడ్ వస్తుంటారు. అండ్ చాలామంది ఇంట్లోనే acidity మెడికేషన్ తీసుకొని ఉండే వాళ్ళు కూడా ఉన్నారు. ఎప్పుడైనా కూడా మీకు కొంచెం పై భాగంలో నొప్పి వస్తుంది పొట్టలో అంటే ఈసీజీ తప్పకుండా చేసుకోవాలి. అండ్ హార్ట్ అటాక్ కాదని రూల్ అవుట్ చేసుకోవాలి. అండ్ యంగ్స్టర్స్లో ఒకవేళ చాలామందిలో ఈ అపెండిక్స్ రిలేటెడ్ పెయిన్ వస్తూ ఉంటుంది. అది మామూలుగా మొదలవడం మనకు బొడ్డు చుట్టూతో మొదలై తర్వాత కుడివైపు కింది భాగానికి అది మారుతుంటుంది. ఇంకా అలాంటిది ఉందంటే కనుక మీరు వెళ్ళగానే సర్జరీ ఏం చేయరు. మీ నొప్పిని బట్టి ఒకవేళ మరీ సివియర్గా నొప్పి ఉంది, అక్కడ సిటీ స్కాన్ చేసి దాని చుట్టూ ఏమన్నా ఇన్ఫ్లమేషన్ ఉందా అవన్నీ చూసుకొని సర్జన్ డిసైడ్ చేస్తారు సర్జరీ అవసరమా లేదా అనేది. అండ్ ఇంకా మేజర్ రీజన్ ఎస్పెషల్లీ సమ్మర్ సీజన్లో కనుక అయితే చాలామంది కిడ్నీ స్టోన్స్ అగైన్ కడుపు నొప్పితో వస్తుంటారు. కడుపు నొప్పి అండ్ కొంచెం వెనక్కి ఉంటుంది అది. సో ఫ్లాంక్ పెయిన్ ఉంటుంటాము, కొంచెం సైడ్స్కి వస్తుంటుంది. సో ఆ పెయిన్ కూడా ఉంటుంది. ఒకవేళ ఫెర్టైల్ పీరియడ్లో ఉన్న ఫీమేల్స్ ఎవరైనా వస్తే కనుక రూల్ అవుట్ చేసుకోవాల్సిన ఎమర్జెన్సీ ఏముంటుందంటే ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ అంటుంటారు. సో వాళ్ళకి ప్రెగ్నెన్సీ వచ్చి అది ఎక్కడైతే ఇంప్లాంట్ అవ్వాలో యూట్రస్లో అక్కడ అవ్వకుండా పొట్టలో ఇంకో చోట అయిందంటే దాన్ని ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ అంటాము. సో అది టైంకి కనుక్కొని దాన్ని ట్రీట్ చేయకపోతే అగైన్ అది మనకి ప్రాణాంతకమయ్యే ఛాన్స్ ఉంటుంది. సో అందుకని అలాంటి ఏజ్ గ్రూప్ ఎవరు వచ్చినా కానీ హాస్పిటల్లో జనరల్లీ ప్రెగ్నెన్సీ టెస్ట్ చేస్తుంటాము. చాలామంది మాకు ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్స్ లేదు, మేము ప్రొటెక్షన్ వాడుతున్నాం హస్బెండ్ అండ్ వైఫ్ అని చెప్పి అలాంటి కూడా చెప్తూ ఉంటారు. కానీ కొన్నిసార్లు ఆ ప్రొటెక్షన్ ఫెయిల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అందుకని స్టిల్ హాస్పిటల్లో ప్రెగ్నెన్సీ టెస్ట్ అనేది చేస్తుంటాము. అండ్ కొన్నిసార్లు పేషెంట్ అటెండెంట్స్ కానీ పేషెంట్ దెమ్సెల్ఫ్స్ వాళ్ళు కూడా పర్మిషన్ ఇవ్వరు. బట్ ఎట్ the end మిగతా ఏమీ రూల్ అవుట్ అవ్వట్లేదు అనుకుంటే అల్ట్రాసౌండ్లో then city స్కాన్లో కూడా తెలిసే ఛాన్స్ ఉంటుంది. అండ్ మరీ పెద్దవాళ్ళలో అయితే కనుక అయోర్టా అంటే మేజర్ బ్లడ్ వెజల్ ఉంటుంది. ఆ బ్లడ్ వెజల్ ఒకవేళ లోపల చీలినా కానీ లేదంటే రెండు భాగాలుగా అయ్యే ఛాన్స్ ఉంటుంది. దాని ల్యూమెన్ అనేది స్ప్లిట్ అయ్యి రెండు డిఫరెంట్ టన్నల్స్ లాగా మారే ఛాన్స్ ఉంటుంది. అయోటిక్ డైసెక్షన్ అలాంటిది అయినప్పుడు చాలా సివియర్ పెయిన్ వస్తుంటుంది బ్యాక్లో. సో అలాంటిది వచ్చినప్పుడు కూడా వెంటనే సిటీ స్కాన్ చేసి దాంట్లో మనకు తెలుస్తుంటుంది. అప్పుడు మనకి రిలవెంట్ సర్జన్ ఇన్వాల్వ్ చేసేసి సర్జరీకి వాళ్ళు పంపించడం జరుగుతుంటుంది.